MAA TV ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మీ ఆరోగ్యం మీ చేతుల్లో అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనందరం యాభై ఏడవ సందేహాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రోజు టైం ప్రకారమే భోజనం చేయాలా అనే సందేహం. ప్రతిరోజు చాలామంది ఒక టైం లేకుండా బ్రేక్ఫాస్ట్ని ఎప్పుడు పడితే అప్పుడు చేస్తుంటారు. భోజనం ఒంటి గంట, రెండు, మూడు, ఒక్కొక్క రోజు నాలుగు అయిపోతూ ఉంటుంది. రాత్రిపూట భోజనం తొమ్మిది, పది, పన్నెండు, పదకొండు. కొంతమంది నైట్ షిఫ్ట్లు చేసేవారన్నా, లేకపోతే బీ షిఫ్ట్ చేసేవారన్నా, మరి హోటల్స్ కానీ, లేకపోతే సినిమా హాల్ యజమానులు కానీ, లేకపోతే ఇంకా రకరకాల వ్యాపారస్తులు కానీ పన్నెండు ఒంటి గంట కూడా భోంచేస్తుంటారు. ఇట్లా ఒక రోజు ఒక నిర్దిష్టమైన సమయం ప్రకారం తినడానికి మాకు అసలు వృత్తి వ్యాపారాల్లో సాధ్యం కావట్లేదండి. ఇలా తినబట్టే మాకు ఎక్కువ సమస్యలు వచ్చేస్తున్నాయి. మరి మేము ఏం చేయాలి? తినటం కుదరదు, దానివల్ల సమస్యలు వస్తున్నాయి. మరి దానివల్ల ఇంకా మానసిక ఒత్తిడి గురవుతుంటారు. నాకు తినటం కుదరటం లేదు, కానీ దీనివల్ల సమస్యలు ఎక్కువ వస్తున్నాయి, ఏం చేయాలనే ఘర్షణ వారిలో ఎక్కువ జరుగుతూ ఉంటుంది. దీని పట్ల కాస్త అవగాహన కలిగిస్తే బాగుంటుందనే ఈ కార్యక్రమం. అంటే అందరికీ సమయం ప్రకారం భోంచేయకుండా రోజుకొక రకంగా టైం మార్చేసుకుంటూ భోజనం చేయటం వల్ల ఎక్కువ మంది గురయ్యే ఇబ్బందులు ఏమిటంటే కడుపులో మంటలు, గ్యాస్ ట్రబులు, ప్రేగుపోతలు, అల్సర్లు, అదే ఎసిడిటీ అంటుంటారు కదా, ఇట్లాంటివి, ఇవన్నీ ఎక్కువగా జీర్ణకోశంలో వస్తూ ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే డాక్టర్స్ కూడా అంటారు, ఇలాంటి సమస్యలతో వెళ్ళిన తర్వాత మీరు సమయం ప్రకారం భోంచేయండి, అప్పుడు మీకు పొట్టా ప్రేగుల్లో యాసిడ్స్ అవి కూడా టైం ప్రకారం అట్లా ఉత్పత్తి అవుతాయి కాబట్టి మీరు తినకుండా ఒక టైంకి అలవాటు చేయకుండా తినేసరికి అవన్నీ కాస్త ప్రేగుల అంచులు పొట్ట అంచులు ఇబ్బంది కలిగిస్తుంటాయి కాబట్టి మీకు ఇలాంటి గ్యాస్ ఫార్మేషన్, ఎసిడిటీ సమస్యలు, పేగుపోతలు వస్తున్నాయి. అందుకని టయానికి తీసుకోండి, ఆ టయానికి భోజనం కుదరకపోతే ఆ వ్యవధులు ఏదో ఒకటి అట్లా తీసుకోండి అని అంటుంటారు. ఇలాంటివి ఎక్కువగా రావటం గమనిస్తూ ఉంటారు. రెండవది ఏమిటంటే సమయం ప్రకారం భోజనం చేయనప్పుడు ఒక రెండు గంటలు లేట్ అయితే ఆ గ్యాప్ ఎక్కువ అయ్యేసరికి నీరసం రావటము, కళ్ళు తిరగటము, తల డిమ్ అవ్వటము, కాస్త చిరాగ్గా అనిపించటము, ఓపిక లేనట్లుగా అనిపించటం, ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. అంటే వీటిని దృష్టిలో పెట్టుకునే ఒక టైం ప్రకారం భోంచేస్తే బాగుండని అందరూ అనుకుంటుంటారు. నాకు తెలిసి ఇందులో నేను చేసిన రకరకాల స్టడీస్లో నాకు అర్థమైన విషయం, పగటిపూట భోజనాన్ని, బ్రేక్ఫాస్ట్ని కానీ ఒక గంట రెండు గంటలు అటు ఇటు జరిగినా దానివల్ల సమస్యలు రావు అసలు. ఒంటి గంటకు తినాల్సిన భోజనం మీరు రెండింటికి తిన్నా రెండున్నరకు తిన్నా కాస్త నీరసం రావచ్చు. మీరు ఉదయం తిన్న ఆహారం రెండింటి దాకా శక్తినిచ్చేది కాకపోతే. ఒకవేళ మీరు బ్రేక్ఫాస్ట్ లైట్గా తీసుకున్నారు, ఒంటి గంటకు భోజనం చేద్దాం అనుకున్నారు, ఆ రోజు నాలుగింటి వరకు కుదరలేదు, మరి మీరు తిన్న బ్రేక్ఫాస్ట్ నాలుగు గంటల వరకు శక్తిని ఇవ్వలేనిదైతే మీకు నీరసం రావటం సహజం. అలాంటి ఇబ్బందే తప్ప మనకి ఒక గంట రెండు గంటల గ్యాప్ వల్ల పొట్టలో యాసిడ్స్ అవి మంటను కలిగించకుండా, ప్రేగుపోతుల అరసలు కలిగించకుండా, ఇరిటేషన్ కలిగించకుండా ఉండటం కోసం మీకు నీళ్ల టెక్నిక్ ఇప్పుడు కనుక దృష్టిలో ఉంచుకుంటే ఇలాంటి వారికి ఆ సందర్భాల్లో బాగా హెల్ప్ చేస్తుంది. మనము ఉద్యోగ వ్యాపారాల్లో ఎప్పుడు బయటికి వెళ్ళినా మన కూడా ఒక నీళ్ల బాటిల్ ఉంచుకుంటే చాలా మంచిది. మనం చెప్పుకునే ఒక సిద్ధాంతం ఈ జీర్ణ వ్యవస్థకి ఇలాంటి సమస్యలు రాకుండా చాలా చక్కగా హెల్ప్ చేస్తుంది. మీలో ఎన్నో వేల మంది, లక్షల మంది ఈ విధానాన్ని ఇప్పుడు చెప్పే ప్రకారం ఆచరించి ఆ ఫలితాన్ని ప్రత్యక్షంగా అనుభవిస్తున్నారు. అదేమిటంటే, తినేటప్పుడు నీళ్లు త్రాగకుండా తిన్న రెండు గంటల తర్వాత అంచెలంచెలుగా నీళ్లు త్రాగటం. పావు గంటకి అరగంటకు ఒక గ్లాస్ చొప్పున అట్లా తాగుతూ ఉంటే మనకి ఈ ప్రేగులలో వచ్చే ఇబ్బందులు సామాన్యంగా అసలు రావిక. ఒక అరగంట గంట భోజనం లేట్ అయినా మీకు పెద్ద ఆకలి అనిపించదు, ఆ ఇర్రెగ్యులర్ యాసిడ్ ఫార్మేషన్ ఉండదు. ఒకవేళ ఉన్న యాసిడ్స్ని న్యూట్రలైజ్ చేస్తే నీళ్లు కాబట్టి అసలు మీకు ఏ విధమైన హాని గతంలో జరిగినట్టుగా జరగదు. కాకపోతే సమయానికి ఆహారం అందడం వలన నీరసం తప్ప మరొక సైడ్ ఎఫెక్ట్ రాదు. మరి ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ ఎనిమిదింటికి ఒకరోజు, తొమ్మిదింటికి, పదింటికి అట్లా అటు ఇటు జరిగినందువల్ల నష్టం శరీరానికి ఏముండదు. కాకపోతే మీకు పదింటి దాకా ఓపిక కనుక ఇబ్బంది లేకుండా ఉంటే అది ఒక అరగంట గంట అటు ఇటు అయినా దోషం లేదు. ఇది లేట్ అయిన కొద్దీ భోజనానికి ఆకలి తక్కువ అవుతుందన్నమాట. అదే ఇబ్బంది మనం గుర్తుపెట్టుకోవాల్సింది. దీన్ని కొంచెం వివరణగా చెప్పమంటారా? ఇప్పుడు ఉదయం మీరు ఎనిమిదింటికి ఎనిమిదిన్నరకు టిఫిన్ చేస్తారనుకోండి, ఒంటి గంట ఒకటిన్నరకు మంచి ఆకలి వేస్తుంది, ఎందుకంటే ఆ గ్యాప్ ఆకలి వేయటానికి సరిపోతుంది. ఎనిమిదిన్నరకి రోజు తినేది ఈరోజు పదిన్నరకు తినేశారు, నీరసం వస్తుందని తినేసాం. మరి ఒకటిన్నర రెండింటికి రోజు భోజనం టైం, ఇది అరగదు, ఆకలి పూర్తిగా కాదు. అలాంటి ఇబ్బందులు ఉంటాయి.
అలాంటప్పుడు దాన్ని జరుపుకోవాల్సి వస్తుంది. అది జరుపుకుంటే మళ్ళీ సాయంకాలానికి ఆకలి ఎఫెక్ట్ ఉంటుంది. ఈ గ్యాప్ అనేది ఒకదానికి ఒకదానికి టైం మెయింటైన్ చేసేవాళ్ళు కరెక్ట్ చేసుకోవచ్చు. ఇన్ని గంటలకు శక్తినిచ్చే ఆహారం అట్లా పెట్టుకోవచ్చు బ్రేక్ఫాస్ట్లో. ఆ గ్యాప్ ఎక్కువ ఉండేవాళ్ళు ఏం చేయాలి, ఎక్కువ శక్తినిచ్చే ఆహారాలు ఉదయం అట్లా వేసేసేయాలి. అలాంటప్పుడు మధ్యాహ్నం ఒంటి గంట కదా రెండు మూడైనా మీకు నీరసం రాదు. ఇప్పుడు మేము చెప్పే మొలకెత్తిన విత్తనాలు కొంచెం కొబ్బరి, వేరుశనగపప్పులు లేకపోతే మొలకలు ఎక్కువ తినేసిన ఒంటి గంట అనుకున్నారు, రెండు అనుకున్నారు, మూడైనా సరే మీకు నీరసం రాదు. ఎందుకు? మనం చెప్పుకున్నాం ఎక్కువసేపు పికప్ ఉంటుంది మనిషికి అని. లాంగ్ స్టాండింగ్ ఎనర్జీనిచ్చే ఆహారం గింజలు. ఇడ్లీ దోశలకు అట్లా ఉండదు. మళ్ళీ అరగటానికి ఎక్కువ టైం పడితే కానీ త్వరగా వీక్నెస్ని కలిగిస్తాయి, కడుపులో గాబరాన్ని కలిగిస్తాయి. వీటికి అట్లాంటి గుణం ఉండదు. అందుకనే మనం మంచి ఉద్యోగ వ్యాపారాలు చేసుకునేటప్పుడు కూడా మన వర్క్ని ఇంకా బాగా చేసుకోవడానికి కాస్త టైం అటు ఇటు అడ్జస్ట్ కాకపోయినా బాడీ సహకరించడానికి ఇలాంటివి మంచిగా హెల్ప్ చేస్తాయని ఉద్యోగస్తులు వ్యాపారస్తులు గ్రహిస్తే బాగుంటుంది. అందుకని బ్రేక్ఫాస్ట్లో తొమ్మిది పది ఎనిమిది ఒక టైం అనేది మీకు ఎవరికి వారు చెప్పక్కర్లా, మీకు తగ్గట్లుగా మీరు పెట్టుకోండి, అది ఇబ్బంది కాదు. మధ్యాహ్నం భోజనం మాత్రం అది ఒంటి గంట ఒకటిన్నర మ్యాక్సిమం రెండు లోపు అయితే మంచిది. ఎందుకంటే సాయంకాలం సమయం ప్రకారం భోజనం చేయనందువల్లే ఎక్కువ సమస్యలు వస్తాయి. ఇది అసలు విషయం. మీరు ఉదయం ఆహారాన్ని అటు ఇటు జరిపినా దోషం లేదు, మధ్యాహ్నం ఆహారాన్ని కొంచెం గంట వెనక్కి ముందుకు జరిపినా దోషం లేదు. సాయంకాలం ఆహారం అంటే రాత్రిపూట తినే డిన్నర్ ఉంది చూసారా, అది మాత్రం నాకు కుదరలేదని తొమ్మిది పది పదకొండు పన్నెండింటికి అట్లా జరుపుకుంటూ వెళ్ళారంటే మీరు చాలా దెబ్బతింటారు. అంటే ఇవి ఏ డాక్టర్లు అది మీకు చెప్పకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళు ఎవరు పెందలకాడే తిని చూడరు కాబట్టి, అలాంటి విషయం చదువుకుని ఉండరు కాబట్టి. నేను చెప్పేది మీరు పెందలకాడే తిని చూసి నేను చెప్పింది తప్పు అయితే నాకు చెప్పండి, నేను ఇలాంటి విషయాలు ఇంకెప్పుడైనా టీవీలో చెప్తే నన్ను అడగండి. ఎందుకు ఇలాంటివన్నీ చెప్తున్నామంటే మనం తెలుసో తెలియకో అనేక తప్పులు చేస్తున్నాం. ఆ తప్పుల నుంచి బయటపడక జబ్బులు ఏవేవో కారణాల వల్ల వస్తున్నాయి అనుకుంటున్నాం, కానీ మనం చేసే తప్పుల వల్ల మన జబ్బులు వస్తున్నాయని మనం గ్రహించలేకపోతున్నాం. ఇలాంటి వాటి నుంచి మనుషులు ఎట్లా బయటపడాలి, మనం ఏం చేస్తే సుఖంగా జీవిస్తామని నాకు ఆలోచన ప్రతిరోజు అట్లా కలుగుతూ నేను సుఖంగా జీవించడం కోసం అన్ని స్టడీస్ చేసుకుంటూ ఉంటాను నేను. అందుకని నాకు తెలిసిన మంచిని మీలాంటి వారు కూడా అందిస్తే బాగుండనే ఈ ప్రయత్నం. కానీ ఈ మనం తినే మూడు ట్రిప్పుల ఆహారాలు ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం, ఇక రాత్రి అనేది తీసేసుకుని సాయంకాలం ఆహారమే టైం ప్రకారం తినటం అతి ముఖ్యమని మీరు గుర్తుపెట్టుకుంటే మీకు అసలు నష్టం చాలా తగ్గిపోతుంది. సాయంకాలం పెందలకాడే తినాలంటే మధ్యాహ్నం భోజనాన్ని వన్ వన్ థర్టీ టూ లోపు ముగించినప్పుడే అది సాధ్యపడుతుంది. అది మీకు డిన్నర్ తినరు అనుకోండి ఎర్లీగా, డిన్నర్ సంబంధమే లేదనుకుందాం, ఇది మూడుగా నాలుగైనా దోషం లేదు.
అందుకని మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, సాయంకాలం భోజనం టైం ప్రకారం చేయనందువల్లే సమస్యలు ఎక్కువ వస్తాయి అనేది తెలుసుకోవాలి. రెండోది, మధ్యాహ్నం భోజనం, ఉదయం బ్రేక్ఫాస్ట్ను కూడా మీకు తగ్గట్లుగా టైం అడ్జస్ట్ చేసుకోండి. ఇది కనుక మీరు ప్లాన్ చేసుకుంటే దీనికి ఏ ఇబ్బంది ఉండదు. ఆ గ్యాప్లో మీరు నీళ్ల సహకారం కనుక తీసుకుని చక్కగా సమయం ప్రకారం త్రాగుతూ ఉండండి. ఏ విధమైన భోజనం లేట్ అయినా సమస్య రాదనమాట. అది ఎప్పటికీ ఒక మంచి కాన్సెప్ట్ కింద మనం చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ఎక్కువ గంటలు ఆపకుండా పనిచేయాలి, ఎక్కువసార్లు తినడానికి టైం లేదనుకునే వారికి మేమిచ్చే సలహా కూడా మీరు గతంలో వినుంటారు. రోజుకు రెండే సార్లు తిని పనిచేసుకోవటం. అందరూ నాలుగైదు సార్లు తింటున్నారు. రెండు సార్లు తినటంలో మీకు ఎటు లేట్ అయినా అస్సలు ఇబ్బంది ఉండదు. అందుకని మనం చెప్పేటట్టు ఉదయం పూట వెజిటబుల్ జ్యూస్ తాగేసి ఒక గంట పోయాక వెళ్ళేటప్పుడే భోజనం చేసి ఆఫీస్కి వెళ్ళిపోండి అందరూ. మంచిగా మూడు బియ్యం అన్నం కానీ, లేకపోతే మూడు నాలుగు పుల్కాలు, కూరలు ఎక్కువ కానీ, ఎలా అయినా సరే సరిపడా. ఎందుకంటే మధ్యాహ్నం మళ్ళీ మూడు నాలుగు ఐదింటి దాకా ఏమీ తినం కాబట్టి. కొంతమంది నాలుగున్నర ఐదింటికి ఇంటికి వచ్చేస్తారు. ఒకేసారి అప్పుడు డిన్నర్ తినేసేయండి, మంచి ఆకలి వేస్తుంది. ఈ గ్యాప్ అనేది మన వర్క్ బాగా చేసుకోవడానికి ఇక్కడ తిండి గురించి ఇక ఆలోచన పెట్టకుండా ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్ రాకుండా ఒక రెండు లీటర్ల నీళ్ళు ఆ గ్యాప్లో తాగుతూ ఉంటాం. ఎంత కంఫర్ట్గా ఉంటుందో. అలా చేయగలిగినా అస్సలు ఇబ్బంది ఉండదు. లేదు నేను మూడు సార్లు తినాలని మీరు కనుక మనసులో పెట్టుకుంటే ఉదయం breakfast eight eight thirty nine లోపు ముగించాలి. మధ్యాహ్నం వన్ వన్ థర్టీ మ్యాక్సిమం రెండు లోపు లంచ్ని ముగించాలి. అప్పుడే సాయంకాలం ఆరు ఆరున్నర కల్లా మీరు చేసిన భోజనం అరిగిపోతుంది, మంచి ఆకలేస్తుంది. అప్పుడు డిన్నర్ని పెందలకడే తినగలుగుతారు. ఒకవేళ మధ్యాహ్నం భోజనం మూడు నాలుగుకి చేయాల్సి వచ్చింది, ఒంటి గంటకు పట్టుకు వెళ్ళారు కానీ కుదరలేదు, నాలుగింటికే తినేటప్పుడు గట్టిగా తినేసేయండి, ఇక డిన్నర్ ఎగ్గొట్టేసేయండి. ఆ రోజు దోషం ఏం లేదు. నీళ్లు తాగుతూ ఉండండి, నైట్ అట్లా రెస్ట్ ఇచ్చేస్తే సరిపోతుంది అనమాట. రోజు కాదు, ఎప్పుడైనా ఇట్లా చేస్తే దోషం ఉండదు. కానీ రోజు అట్లాగే ఉన్నప్పుడు ఇప్పుడు మనం చెప్పినట్టు టైంని ఎర్లీ డిన్నర్ చేయటానికి పెట్టుకోండి. అది కూడా కుదరదంటే రెండు సార్లు ప్లాన్ చేసుకోండి, ఇంకా సమర్థవంతంగా మీరు పని చేయొచ్చు. తినేటప్పుడే ఎక్కువగా తినేస్తాం, గ్యాప్ ఎక్కువ ఇస్తాం, ఆ గ్యాప్లో నీళ్లు తాగుతూ బాడీకి రెస్ట్ ఇస్తాం, మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. ఎంతసేపు ఫుడ్ ఇక్కడ ఎక్కువ గంటలు ఉంటే ఎక్కువ డల్గా ఉంటారు. ఇక్కడ ఎప్పుడు ఖాళీగా ఉంటుందో ఇక్కడ ఎప్పుడు యాక్టివ్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఈ టీవీ షూటింగ్ చేసేటప్పుడు ఐదు గంటలు ఆరు గంటలు కంటిన్యూస్గా షూట్ చేస్తాం ఎపిసోడ్స్ని. పొట్టలో కంప్లీట్గా ఖాళీ ఉన్నప్పుడు నేను షూటింగ్ స్టార్ట్ చేస్తా. మళ్ళీ షూటింగ్ అయ్యేంత వరకు కంప్లీట్ పొట్టలో ఇంకో ఆహారం కాకుండా ఖాళీ ఉంచుతాం. అప్పుడే ఎఫిషియెంట్గా మాటలు బయటకు వస్తాయి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. అదే అంత ఫుడ్ తిని నేను కనుక చెప్పమంటే ఇంత ప్రశాంతంగా మాటలు రావు. లోపల ఉంది సబ్జెక్ట్ అంతా, ఏమి చూసుకుని చెప్పేది ఉండదు ఇక్కడ నేను అసలు ఎప్పుడు. కానీ లోపల ఉన్నదాన్ని కూడా బయటికి రానివ్వకుండా ఇది అడ్డవుతూ ఉంటుంది.
అందుకని ఉద్యోగ వ్యాపారాల్లో మనసును పెట్టి శ్రద్ధగా మనం వర్క్ చేసుకోవాలంటే మన ఫుడ్ మనకి ఇబ్బంది కలిగించకుండా ఉండాలన్నమాట. చేత ఇలాంటి విషయాల్లో మనం కొంచెం శ్రద్ధ తీసుకుంటే ఇబ్బంది ఏముండదు. మీరు చేసుకునే పనిలో మీకు నీరసం రాకుండా ఉండటానికి ఆహారం తీసుకునేటప్పుడు ఎక్కువ శక్తినిచ్చే తీసుకోండి, తేలిగ్గా అరిగేవి తీసుకోండి. ఎన్ని గంటలు అట్లా గ్యాప్ వచ్చినా అస్సలు ఇబ్బంది ఉండదు అనమాట మీకు. ఇప్పుడు మేము సాయంకాలం ఆరు గంటలకు ఐదు గంటలకి గింజలు పళ్ళు తినేస్తే రేపు ఉదయం మళ్ళీ తొమ్మిదింటి వరకు కొంచెం కూడా ఆకలేదు, నీరసం రాదు. అంటే అలాంటి ఎనర్జీని ఇచ్చే మనం తీసుకోవాలి, ఆ గ్యాప్ అట్లా అవసరం అనమాట. దీన్ని దృష్టిలో పెట్టుకుంటే బాగుంటుంది. అంచేత సమయం ప్రకారం భోజనం చేయకపోతే తేడాలు వస్తాయి అంటే తేడాలు వస్తాయి, తేడాలు రాకుండా చేసుకోవచ్చు అనమాట. టైం ప్రకారం చేయనందువల్లే వస్తున్నాయి అంటానికి లేదు, మంచి ఆహారం తిననందువల్ల కూడా వస్తున్నాయి, నీళ్లు త్రాగనందువల్ల కూడా వస్తున్నాయని మనం ఆ అపోహల్ని ఇట్లా తొలగించుకునే ప్రయత్నం మనం చేస్తే బాగుంటుందని అవగాహన కలిగించుకున్నాం. కాస్త ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ఇప్పుడు చెప్పిన విషయాన్ని దృష్టిలో ఉంచుకుంటే చాలా బాగా వర్క్ చేసుకోవచ్చు.